హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీకు ఈరోజు దొండకాయ ముక్కలండి, చూడ్డానికి భలే ఉన్నాయి కదా. ఈ దొండకాయ ముక్కలతో ఫ్రై ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. సింపుల్గా అండి, జస్ట్ సింపుల్గా ఈ దొండకాయ ముక్కలు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి అంతే. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు dondakayafry చేసుకోండి. దానికంటే ముందుగా చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, దొండకాయ తింటే మందబుద్ధి వస్తుంది, తెలివి ఉండదు, తెలివి తక్కువ అవుతుంది ఇలా అనుకుంటూ ఉంటారు కదా. అది ఏ మాత్రం నిజము, ఎంతవరకు నిజము, అది అపోహనా లేదంటే నిజంగానే దొండకాయ తింటే మందబుద్ధి వస్తుందా అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నేను డైలీ ఒక వీడియో అప్డేట్ చేస్తూ ఉంటాను మన ఛానల్లో, చూస్తూ ఉండండి. అలాగే రెగ్యులర్గా ఎవ్రీ సాటర్డే మన దాంట్లో మోటివేషనల్ స్టోరీ వస్తుంది ఎవ్రీ సాటర్డే. సో అది మీ లైఫ్లో చాలా ఉపయోగపడుతుంది అనుకుంటాను. ఆ స్టోరీ వినండి, అవి లైఫ్లో నిజంగా జరిగినవి అనమాట. లైఫ్ లైఫ్లో జరిగినవి నిజ జీవితంలో, కాబట్టి మీ లైఫ్కి చాలా యూస్ఫుల్ అవ్వచ్చు. కాబట్టి ఎవ్రీ సాటర్డే మోటివేషనల్ స్టోరీ వస్తుంది, అది చూడండి. అలాగే మనం మెయిన్ వీడియోలోకి, మెయిన్ మన ఈరోజు వీడియో ఏంటి దాంట్లోకి వెళ్ళిపోదాం. దొండకాయ అండి, dondakayafry చూస్తూ ఉండండి ఈ వీడియోలో ఎలా చేస్తారు అనేది. ఈ దొండకాయ తింటే అసలు ఆరోగ్యానికి మంచిదా కాదా అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. అలాగే అసలు పేరు, ఈ దొండకాయ పేరు వింటే చాలు చాలామంది అసలు అబ్బా అంటారు, తినడానికి అస్సలు ఇష్టపడరు అనమాట. నిజానికి చెప్పాలంటే నేను కూడా తినను ఈ dondakayafry. But దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే తినని వాళ్ళు కూడా నేనే దొండకాయ తింటాను అని చెప్పి చేసుకొని మరీ తింటారనమాట. ఇలా సింపుల్గా ఫ్రై చేసుకొని తినచ్చు. చాలామంది ఇలా జస్ట్ ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకొని తినడానికి ఇష్టపడతారు. అలాగే కొంతమంది దొండకాయని పచ్చడి కూడా చేసుకొని తింటారండి, అది కూడా మంచిదే. ఏదో ఒక రూపంలో మనం ఖచ్చితంగా మన ఆహారంలో రోజు ఏదో ఒక రోజు వారంలో కనీసం ఒకసారైనా దొండకాయ తింటే మన శరీరానికి చాలా మంచిదన్నమాట. ఈ దొండకాయలో అన్ని ఆరోగ్య పోషకాలు ఉన్నాయన్నమాట. చాలా పో పోషకాలు ఉన్నాయి ఈ దొండకాయలో. ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి దొండకాయలో. దొండకాయలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల మన డైజెషన్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. దొండకాయ తింటే మన జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది అనమాట. ఎవరికైనా మలబద్ధకం సమస్య కానీ జీర్ణ సమస్యలు కానీ ఉన్న వాళ్ళకి దొండకాయ చాలా మంచిది. అలాగే ఈ దొండకాయలో షుగర్ కంట్రోల్ చేసే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయన్నమాట. కాబట్టి షుగర్ పేషెంట్స్ ఎవరైనా సరే ఈ దొండకాయని అట్లీస్ట్ వీక్లీ వన్స్ తీసుకుంటే చాలా మంచిది అన్నమాట ఈ దొండకాయ. ఇదండి, ఈ దొండకాయలో చాలా విటమిన్స్ ఉన్నాయి. Vitamin A, vitamin B, magnesium, zinc, phosphorus, iron చాలా ఉన్నాయి. చాలా మంచి దొండకాయ. కాబట్టి దొండకాయ తింటే మందబుద్ధి వస్తున్నది కేవలం అపోహ మాత్రమే, ఏం కాదు. ఇదండి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.